Bandla Ganesh ఆయన మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఆ పదాలకు హద్దు ఉండదు, ఆ మాటలకు సోషల్ మీడియాలో తిరుగుండదు. బండ్ల మాట్లాడుతున్నారంటే మొబైల్ స్క్రీన్లకు అతుకుపోయి చూసేవాళ్లు ఎందరో. ఏపీ తెలంగాణ రాజకీయాల్లో తలదూరుస్తూ నిత్యం ఏదో ఒక వివాదంలో ట్రెండ్ అవుతుంటాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాకుంటే బ్లేడ్తో గొంతు కోసుకుంటానని ప్రకటన చేసి ఆ తర్వాత అంతా ఉత్తిదే అని కొట్టిపారేసి ట్రోలర్లకు ఆహారంగా మారిపోయాడు. సరే సరేలే ఎన్నో అనుకుంటాం అంటాం అన్నీ అవుతాయా ఏంటి అంటూ ఓ సినిమా డైలాగ్ వదిలేశారు. ఆ తర్వాత చంద్రబాబు అరెస్టు మీద హైదరాబాద్ లో జరిగిన ఓ ఈవెంట్లో పాల్గొని ఆవేశంతో ఊగిపోతూ మనోడు మాట్లాడిన మాటలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటాయి. ఇదంతా ఎలా ఉన్నా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి తర్వాత చాలా కాలం సైలెంట్ గా ఉన్న బండ్ల తాను ఏ పార్టీలో లేనని ప్రకటించారు. ఆ తర్వాత అప్పుడప్పుడు బీఆర్ఎస్ ను ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడేవారు. పాలమూరును పచ్చగా చేసిన ఘనత కేసీఆర్ కు బీఆర్ఎస్ కు దక్కుతుందంటూ వదిలిన పొగడ్తలు అన్ని ఇన్ని కావు. ఆ మధ్య బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ న్యూయార్క్ లా మారిందని పింక్ పార్టీ మీద ప్రశంసలు గుప్పించారు చాలాసార్లు. కట్ చేస్తే ఎన్నికలు దగ్గరవుతున్న కొద్దీ మళ్లీ కాంగ్రెస్ కు దగ్గరయ్యారు బండ్ల. బీఆర్ఎస్ మీద రివర్స్ అయ్యారు. డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటుందని, తాను ఏడో తేదీ నుంచే ఎల్బీ స్టేడియంలో పడుకుంటానని చెప్తూ ఎన్నికల ముందు బండ్ల మాట్లాడిన మాటలు వైరల్ అయ్యాయి. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బండ్ల మరింత రెచ్చిపోతున్నాడు. రేవంత్ కు కాంగ్రెస్ పెద్దలకు దగ్గరయ్యేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. నెల రోజుల పాలనపై రేవంత్ మీద బండ్ల గుప్పించిన ప్రశంసలు వింటే మనోడు మసాజ్ మామూలుగా లేదుగా, పిసుకుడే పిసుకుడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్సీ కోసం రేవంత్ తో సహా పార్టీ సీనియర్లను దగ్గర చేసుకునేందుకు బండ్ల మోగిస్తున్న మోత అంతా ఇంతా కాదు. ఏ బీఆర్ఎస్ మీద ప్రశంసలు గుప్పించారో, హైదరాబాద్ విషయంలో కేటీఆర్ ను పొగిడిన పొగడ్తా పొగడకుండా పొగిడాడో ఇప్పుడు ఆ కేసీఆర్ కేటీఆర్ ని డైరెక్ట్ టార్గెట్ చేస్తున్నారు, సవాళ్లు విసురుతున్నారు. ఈ పిసుకుడంతా ఎమ్మెల్సీ కోసమే అని తెలుసులే అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. మరి బండ్ల ఆవేశాన్ని కాంగ్రెస్ అధిష్టానం గుర్తిస్తుందా? ఆయన ఆశ నెరవేరుస్తుందా లేదో చూడాలి.